అందరికీ నమస్కారం అండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పేదవాళ్ళకి పిడికెడు అన్నం పెట్టాలనే ఉద్దేశంతో చాలా చోట్ల మున్సిపాలిటీ ఏరియాలన్నింటిలో కూడా రాష్ట్రంలో ఐదు రూపాయలకే భోజనం పెట్టడం జరిగింది. అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి. మరి ఈ సైకో ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత అవన్నీ మూసేశాడు, చాలా అన్యాయం చేశాడు. చాలామందికి హాస్పిటల్, మనకి నర్సీపట్నం హాస్పిటల్కి ఎంతోమంది వైద్యం కోసం వస్తూ ఉంటారు. వాళ్ళకి సాయంత్రం వరకు ఉంటారు, వాళ్ళకి సరైన భోజనం లేదు. అంచేత ఆ ఉద్దేశంతో నేను ఇక్కడ ముందు ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర పెడదాం అనుకున్నాను. ఇది నేను ఒప్పుకోలేదు. ఇక్కడ హాస్పిటల్ దగ్గర పెట్టండి, పది మంది పనికి వస్తే పెట్టడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు మొన్న మేము కలిసినప్పుడు రాష్ట్రంలో మళ్ళీ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. అంచేత రోజుకి ఐదు వందల మందికి ఐదు రూపాయలకి భోజనం పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంచేత ఇది ఇవాళ కమిషనర్ గారిని అందరు పిలిపించాను, వాళ్ళదే బాధ్యత ఇది. రేపు ఇవాళ పద్దెనిమిది తారీఖు, వచ్చే నెల పద్దెనిమిది తారీఖు కల్లా ఇదంతా కంప్లీట్ చేసి పద్దెనిమిది తారీఖు పూర్తయిన తర్వాత ఒక రోజు ముహూర్తం పెట్టుకొని పూర్వం మాదిరిగా రోజుకి ఐదు వందల మందికి ఇక్కడ ఇక్కడే ఇదే స్థలంలో అన్నం పెట్టాలని చెప్పి, అన్నదానం చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఉన్నాం. ఇదే కమిషనర్ గారు చెప్పాను, పద్దెనిమిది తారీఖు ఎట్టి పరిస్థితుల్లో కలర్ కలరింగ్ కానీ పూర్వం ఏ మాదిరిగా ఇది ఉందో ఫోటో కలరింగ్ కానీ లెటరింగ్ కానీ అన్నీ కూడా అదే సేమ్ మాదిరిగా పెట్టి మళ్ళీ మనం ప్రారంభించుకోబోతున్నాం.
సార్, మీరు సొంత ఖర్చులతోటి మూడు వందల
ఇప్పుడు ఏంటంటే అన్నా క్యాంటీన్ లేదు కాబట్టి పేషెంట్ చాలా ఇబ్బంది పడతారని చెప్పి నాకు రిపోర్ట్లు వచ్చాయి. అంచేత మళ్ళీ మన ప్రభుత్వం వచ్చే వరకు మనం పెడదామని చెప్పి చేసాం. అంచేత ఇప్పుడు వరకు చెప్పి పద్దెనిమిది తారీఖు వరకు చేస్తాం, అది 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 కంటిన్యూ చేస్తాం. పద్దెనిమిది తారీఖు ఇది వచ్చిన తర్వాత అది క్లోజ్ చేస్తాం. కానీ మైడమ్మ గుడి దగ్గర మాత్రం ప్రతి సోమవారం మేము పెడతాం. మొదటి నుంచి మాకు అలవాటు, ప్రతి సోమవారం సోమవారం కూడా మా ఖర్చుతో, మా ఫ్యామిలీ ఖర్చుతో మైడమ్మ గుడి దగ్గర భోజనం పెడతాం. అది మాత్రం కంటిన్యూ అవుతుంది. ఇది మాత్రం ఇది ఓపెన్ చేసిన తర్వాత క్లోజ్ చేస్తాం.
సరే, మూడు పూటలు పూట మార్నింగ్ టిఫిన్.
అన్న క్యాంటీన్ ఇక్కడ మూడు అదే అదే సార్.
పూర్వంలాగే ఉంటుంది ఇక్కడ, సేమ్ రూల్స్, సేమ్ పద్ధతి.
సార్, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నట్టు బయట వార్తలు వస్తున్నాయి, అది ఎంతవరకు?
నాకు పేపర్లో చూడమే, సరే వస్తే మంచిది కదా మీకు.
సంతోషం సార్.
అంచేత ఇప్పుడు వరకు మంత్రి చేశాను, ఎమ్మెల్యే చేశాను, ఎంపీ చేశాను, ఇక ఆఖరు చేశాను. ఎలాగ నెక్స్ట్ టైం ఎలాగ పోటీ చేయండి అని చెప్పాను కదా, అనౌన్స్ చేశాను కదా. లాస్ట్ టైం స్పీకర్ కూడా చేస్తే ఆ ఉన్నతమైన పదవి అలంకరించే అదృష్టం నాకు ఇస్తే మంచిది కదా, మనకి మంచిది, మీకు మంచిది కదా.
అయితే మీ ఖాతాలో స్పీకర్. ఓకే.
Yeah.